నమస్తే, welcome to J P nine news. Kamareddy పట్టణంలోని సజ్జా గార్డెన్ లో జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న మాజీ మంత్రి షబ్బీర్ అలీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు కొండల్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. షబ్బీర్ అలీ మాట్లాడుతూ దొరల పాలన పోయింది, తెలంగాణలో ప్రజల పాలన వచ్చింది. కామారెడ్డి నియోజకవర్గానికి ప్రత్యేక అధికారిని నియమించి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని రేవంత్ రెడ్డి తెలిపారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో ఆరు పథకాలను అమలు చేస్తామని అన్నారు. మొదటగా మహాలక్ష్మి పథకం నుండి ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశాం. ఆరోగ్యశ్రీ పది లక్షల వర్తింపులు కూడా అమలు చేశాం. మిగతా గ్యారంటీ పథకాలను వంద రోజుల్లో అమలు చేస్తామని తెలిపారు. కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ప్రతిపక్షాలు విమర్శలను తిప్పికొట్టాలన్నారు.
మన కృషి చేసినందుకు నేను నేను అప్పుడు కూడా చెప్పిన, ఒక గుండెలో రేవంత్ అన్న, ఒక గుండెలో షబ్బీర్ అన్న, ఇద్దరు మీ దగ్గరనే ఉన్నాం, మీ దగ్గరనే ఉందాం. పేరు పిలిచి రేవంత్ అన్న ఇండివిజువల్గా వస్తారా డైరెక్ట్గా ये निकालो బాబు, ఏ రాజు उधर से रोक दो, कोई एक पुरुष
నాయకులు, కార్యకర్తలు అందరూ మనం కలవడానికే మన అన్న షబ్బీరన్న గారు, మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి సోదరుడు కొండలరెడ్డి గారు మన కార్యకర్తలను కలవడానికే ఇక్కడికి రావడం జరిగింది. మరి అందరూ కూడా సంస్థానం.
కాబట్టి నేను ముగిస్తున్నాను. Thank you.
కూడా ఉన్నాయి. అలాంటి మళ్ళా పదమూడు డాక్టర్లు అక్కడ ఏర్పాటు చేసి ఒక దొంగనే కాదు, అన్ని కాన్స్టిట్యూన్సీలో ఎగ్జాంపుల్ ఇచ్చిన బస్ స్టాండ్ ఎట్లా ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ బస్ స్టాండ్లు ఉన్నాయా లేవా, ఇవి అన్ని కూడా దయచేసి మీరు అన్ని రాసి పెట్టండి. ముఖ్యమంత్రి గారు మీకు ఒక మంచి వార్త శుభ చెప్తున్నాను ఏమంటే, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, స్పెషల్ ఆఫీసర్ని ఈ కామారెడ్డి నియోజకవర్గ డెవలప్మెంట్ ఒక స్పెషల్ ఆఫీసర్గా పర్సనల్ ఆయన్ని మీ డైలీ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ సీఎం పేషెంట్ నుంచి జరుగుతాయి. మీకు అన్నాను బాబు, నీ ఈ జేబులో రేవంత్ అన్న, ఈ జేబులో షబ్బీర్ అన్న, ఎంత అదృష్టవంతులు ఆ కామారెడ్డి ప్రజలు. తొంభై శాతం నా మాట వినరు, పది శాతం నా మాట, తొంభై శాతం నా మాట వినరు, పది శాతం వినలేదు. ఇని ఉంటే మీ జేబులో ముఖ్యమంత్రి వచ్చారు, ఒక డిప్యూటీ సీఎం అని నాకు ముందే అని చెప్పినా నేను రాలేకపోయినాను. కానీ ముందు కాలం మంచిగా వస్తుంది. ముఖ్యమంత్రి గారు మనం అనుకున్నాం, రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావాలని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. దానికి మీరందరూ సహకరించి కాంగ్రెస్ పార్టీని ఇన్ని మీరు కృషి చేసి రేవంత్ అన్నను కృషి చేసినందుకు మీ పేరు పేరున కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు, మహిళలకు, నాయకులకు, మండల ప్రెసిడెంట్లకు, ఇతర విలేజ్ ప్రెసిడెంట్లకు, యూత్ కాంగ్రెస్, సేవాదల్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, అలాగే సేవాదల్, ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయో ప్రతి ఒక్క కాంగ్రెస్ ఆర్గనైజేషన్ కు చేతులు జోడి నేను రేవంత్ రెడ్డి గారి తరఫు నుంచి, కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ఇన్ఛార్జెస్ కూడా వీళ్ళు అయిపోయింది ఎలక్షన్ అని నేను చెప్పకుండా ఒకసారి ముఖ్యమంత్రి దగ్గర వీళ్ళ మీరు ఉన్నారు కాబట్టి సమస్య ఇచ్చినాక మీరు రిలీవ్ అండి. అప్పటి వరకు మోహన్ ఈ సమస్యలు అన్ని వాళ్ళతో కూర్చోబెట్టి శారదా గారు ఇప్పుడు వచ్చినారు. నేరల్ల శారదా లేసి ఒకసారి నమస్తే. భిక్నూరు ఇన్ఛార్జ్ ఉండే. మరి మీరు అందరూ మా ఇన్ఛార్జెస్ కూడా చెప్తున్నాను, మా కొడలన్న కూడా చెప్తున్నాను, అందరూ కలిసి ఒకసారి ముఖ్యమంత్రి గారికి రిప్రజెంట్ ఇచ్చినాక ఆయన స్పెషల్ ఆఫీసర్కు హ్యాండ్ ఓవర్ చేస్తారు. దాని తర్వాత ఇక వాళ్ళు స్పెషల్ ఆఫీసర్ వాళ్ళు ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉంటారు. మరొకసారి ఇంత మీరు సమయం ఇచ్చి కృషి చేసినందుకు నేను నేను అప్పుడు కూడా చెప్పిన, ఒక గుండెల్లో రేవంత్ అన్న, ఒక గుండెల్లో షబ్బీర్ అన్న, ఇద్దరు మీ దగ్గరనే ఉన్నాం, మీ దగ్గరనే ఉన్నాం. మీరు పేరు పిలిచి రేవంత్ అన్న అంటే ఆయనే వచ్చేస్తాడు, ఇప్పుడు షబ్బీర్ అన్న అంటే నేను మీ దగ్గరికి వస్తాను. దయచేసి మళ్ళా మంచి కృషి చేయండి. రాబోయే ఎన్నికల్లో అన్ని గెలిపించుకుందాం. ఇప్పుడు మేము ఉంటాం. మన వెంట వస్తారా, ఇండివిజువల్గా వస్తారా, డైరెక్ట్గా ఏ నికాలో ఏ రాజు.